ఏకవీర ఎల్లమ్మ ఆలయంను సందర్శించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గురువారం గ్రేటర్ వరంగల్ 15వ డివిజన్ మొగిలిచర్ల గ్రామ పరిధిలోని కాకతీయ కాలం నాటి ఏకవీర ఎల్లమ్మ ఆలయంను మేయర్ గుండు సుధారాణి, జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సందర్శించారు. అనంతరం దేవాలయం పరిసర ప్రాంతాలను అధికారులతో కలిసి పరిశీలించారు. దేవాలయ పునర్నిర్మాణానికి చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వైదేశాల చారిత్రక ప్రదేశాలను కాపాడుతూ పర్యాటక అభివృద్ధికి కృషి చేస్తుందని తెలిపారు.
ల్యాండ్ ఉండడం, హిస్టరీ ఏమన్నా?
దీని అంటే సార్, ఇది యాక్చువల్గా టెంపుల్ ఉంది సార్. ఇది వచ్చేసి పట్టా ల్యాండ్ సార్. ఇది పక్కకు ఉన్నది. ఇది వచ్చేసి ఇక్కడ ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఇది కలుపుకుంటే మనకు 1 ఎకర్ 14 గుంటాస్ అవుతుంది సార్. ల్యాండ్ వచ్చేసి ఇది రిమైనింగ్ మొత్తం ఇక్కడ అన్ని తీసుకుని 3 ఎకరాల వరకు చూసుకుంటే ల్యాండ్ వచ్చేసి.
అంటే ఈ సైట్ని డెవలప్ చేయాలి ఇంటూ ఫోర్ట్ సైట్ లాగా అనుకుంటే
ఇది ఎవరిది?
చేసి అన్నం తినరు, నీళ్ళు తాగరు. 11 డేస్లో దే సమాధి చెందుతారు. చాలా ఇంపార్టెన్స్ ఉంది సార్ ఈ ప్లేస్లో. ఇదే చాళుక్య సార్, ఎంత నీట్గా మల్టీన్ కట్ లాగా దీన్ని చేశారు. వాళ్ళకి ఎంత టెక్నాలజీ మంచి. ఇలాంటి సైట్స్ని చూపెట్టాయి కదా ఎంత మంది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మనకు
కానీ ఋషులు ఎవరో మీరు అన్నట్టు ఆత్మార్పణ చేసుకునే వాళ్ళు, చూసి చేసుకునే వాళ్ళు కావచ్చు.
సైట్.
ఈ సంస్కృతి అది ఇది కొత్త సంస్కృతి, ఎక్కడ చూడలే ఇట్లా.
మనకి అక్కడ ఉంది సార్ హన్మకొండ తల్లి ఎక్కడైతే జైన్స్ ఉందో అక్కడ ఆ కేవ్స్ ఉన్నాయంటే ఆ తర్వాత మళ్ళీ ఇక్కడే
నేను అసలు అనుకోకుండా
దేవి, ఇది ఏకవీర టెంపుల్. ఇక్కడ ఏకవీర దేవిని ఆమె చేస్తూ
260.
ఇది ఒక్కటే బోర్డు ఉంది, ఇది డిస్క్రిప్షన్ లేదు. అయితే మేమేమనుకున్నామంటే సార్, ఊర్లో వీళ్ళకి చాలా మటుకు విగ్రహాలు రోడ్ మీద తార్లో కూరుకుపోయి ఉన్నాయి. అవి తీసి దీని చుట్టూ రాక్ పార్క్ లాగా చేసి పెడతాము. అండ్ మెల్లగా దీనిని క్యూరేట్ చేసి వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 4 crores ఏమో అవుతుంది క్యూరేషన్ అంటే అది మీరు వర్కౌట్ చేయమన్నాం. ఇది మన వాళ్ళే అప్పుడు మీ గుప్తా నిధులు టైం చేశారు.
శివలింగాన్ని.
వీళ్ళకి ఇప్పుడు టెంపరీ లైట్ వేపిద్దాం అనుకుంటున్నాం సార్. కరెంట్ వస్తే లైటింగ్ పెట్టిద్దాం.
ఈ చండీ విగ్రహం అని చెప్పారు.
కాదు,
అదే సార్ చండీ విగ్రహం అని చెప్పి హిస్టోరియన్ తీసుకొచ్చాను నేను.
చండీ.
తీసుకొస్తే చండీ విగ్రహం అని అన్నాడు. కుంకుమ అంటే.